హలో అందరికీ, welcome back to Jo Hava Vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మక్క గారెలండి. ఈ మక్క గారెలు చేయడం అయితే చాలా ఈజీ. ఇంకా ఎట్లా చేసినా అనేది అయితే చూసేయండి. ఫస్ట్ అయితే ఒక మిక్సీ గిన్నె తీసుకొని మనం ఒలిచి పెట్టుకున్న మక్కల్ని వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోండి. ఆ పేస్ట్ అయిన తర్వాత దాన్ని పక్కన పెట్టేసి అదే మిక్సీ గిన్నెలోకి కారానికి సరిపడా పచ్చిమిర్చి, ఇంకా ఒక 10-12 వెల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని దాన్ని కూడా పేస్ట్ చేసుకొని ముందుగా మనం మిక్సీ పట్టిన మక్క పేస్ట్లోకి ఈ పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకొని మంచిగా కలపండి. అవి రెండు కలిపిన తర్వాత దాంట్లోకి సన్నగా తరిగి పెట్టిన ఉల్లికాడలు, కొత్తిమీర, ఇంకా కరివేపాకు వీటిని కూడా వేసుకొని మంచిగా కలుపుకోండి. ఇంకా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడి చేసుకొని దాంట్లోకి ఒక కవర్ సాయంతో ఈ గారెలను అయితే పల్చగా ఒత్తుకోండి. అలా ఒత్తుకొని మధ్యలో ఒక హోల్ చేసేసి వేడి వేడి నూనెలో ఈ గారెలను అయితే వేసుకొని రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చేలాగా మంచిగా కలుపుకోండి. ఇలా ఈ గారెల్ని రెండు వైపులా మంచి కలర్తో కాల్చుకుంటే పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా బాగుంటాయండి. ఈ గారెలు అయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ ఇప్పుడే చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన ఈ గారెల వీడియోని అయితే షేర్ చేసేయండి. ఈ మధ్య కొంచెం వీడియోలు అయితే లేట్ అవుతున్నాయి కదండి, ఎందుకంటే పిల్లలకేమో ఎగ్జామ్స్ వచ్చినాయి. ఇంకా మేము వీడియోస్ అన్ని తిరుక్కుంటూ ఉంటే పిల్లలకు డిస్టర్బ్ అవుతుంది కదా, ఇంకా అందుకని వీడియోలు అయితే ఆఫ్ చేసినాము. ఎప్పుడైనా కుదిరినప్పుడైతే ఇట్లా వంటల వీడియోలు అయితే మీకు చేసి పెడతామండి. వీటిని కూడా చూడండి, మాకైతే సపోర్ట్ చేయండి. వీడియోని మాత్రం ఫుల్గా చూసి అయితే కామెంట్ చేయండి మీకు ఎలా కుదిరింది అనేది, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీరు ఈ గారెలు ట్రై చేసి మీకు ఎలా కుదిరాయని కూడా నాకైతే కామెంట్ చేసేయండి. ఇదిగోండి ఇట్లా గారెలు వేస్తా అంటే ఇంకా మా బావ చూసి అయితే ఈ గారెల్లోకి కాంబినేషన్ చికెన్ అయితే సూపర్ ఉంటుందని ఇంకా ఆయన పోయి చికెన్ తీసుకొచ్చిండు. ఇంకొకటి అనుకుంటే ఒకటి అయింది. ఈ గారెలు చేసిన మళ్ళీ చికెన్ కర్రీ కూడా వండాల్సి వచ్చింది. ఇంకా గారెలోకి చికెన్ కర్రీ అయితే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయకపోతే మాత్రం ఇట్లా కూడా ట్రై చేయండి. కర్రీ చేసుకొని గారెలు చేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. ఇంకా ఈవినింగ్కి ఏమో గారెలున్ను చికెన్ కర్రీ చేసేసిన. ఇంకా నైట్కి ఏమో గారెలు అయితే అయిపోయినాయి కానీ చికెన్ కర్రీ మిగిలిపోయింది. ఇంకా చికెన్ కర్రీలోకి అయితే మంచిగా బగారా రైస్ చేసిన. ఈవినింగ్ మొదలు పెడితే నైట్ దానిక గారెలు చేసి కర్రీ చేసి బగారా చేసుడు అయిందండి. ఒక్కటి స్టార్ట్ చేస్తే మూడు పనులు అయినాయి అన్నట్టు. ఇంకా అయినా కూడా మనం చేసుకుంటూ పోతే మనోళ్ళు తింటా అంటే మనకు హ్యాపీయే కదా. వాళ్ళకు నచ్చినవి చేసి పెడితే వాళ్ళు కడుపు నిండా తింటారు కదా, అందుకనైతే ఇంకా చేసిన. ఇదిగోండి గారెలు అయితే ఫస్ట్ వాయి అయిపోయింది. ఇంకా మిగిలిన పిండితోని ఇట్లా సెకండ్ వాయి కూడా చేసేసిన. ఇలా గారెలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. నేను వేస్తూనే ఉన్నా, మా వాళ్ళు తింటూనే ఉన్నారు అన్నట్టు. కర్రీ కాకముందే ముందు గారెలు కొన్ని తినేసిర్రు, ఆ తర్వాత కర్రీ అయిన తర్వాత మిగిలిన గారెల్ని కూడా తినేసిర్రు. కానీ చాలా బాగుంటుందండి ఈ కర్రీ ఉన్ను ఈ గారెలు. వట్టికి కూడా గారెలు తినొచ్చు. ఇంకా ఇట్లా చికెన్ కర్రీతో చేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది. మా సైడ్ అయితే ఇట్లా మక్క గారెలు, చికెన్ కర్రీ, లేదంటే మటన్ కర్రీ, అంటే అది కర్రీ కూడా గ్రేవీ లాగా కాకుండా మంచిగా పులుసులాగా చేసుకోవాలి. అలా ఆ పులుసులో ఈ గారెలు పెట్టుకొని తింటా అంటే వావ్! సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. మీరు ఎవరైనా ట్రై చేయకపోతే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేసేయండి. ఇదిగోండి, ఫస్ట్ వాయి అయిపోయింది కదా, మా బావకి వేసిస్తానా, అప్పుడు మీకు చూపిస్తానా ఎట్లున్నది ఏంది అనేది. మంచిగా గారెలు కూడా పొంగుతాయి. గారెలు పొంగినాయి అంటే మంచిగా ఫ్రై అయినట్టు. పైన క్రిస్పీగా, లోపల మెత్తగా, పిండి ఏమి కూడా అంటుకోకుండా సూపర్గా వచ్చినాయండి. ఇలా ఈ గారెలన్నీ చేసుకుంటా ఉన్నాను అన్నట్టు. ఇదిగోండి, గారెలన్నీ అయిపోయినాయి, సగం అయిపోయినాయి, సగం మిగిలినాయి. ఇంకా కర్రీ కూడా అయిపోయింది, అది కూడా కొంచెం పెట్టుకొని తిన్నారు మా వాళ్ళు. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని ఇప్పుడే చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందు.